శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ కూడా శుభోదయము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠ షష్ఠి అనగా ఒకటి జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి శుక్ల ద్వాదశి అనగా ఏడు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి వివిధ రాశుల యొక్క రాశి ఫలాలు ఈ ప్రకారంగా ఉన్నాయి. మిథున రాశి వాళ్ళు. మిథున రాశి నక్షత్రాలు మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం యొక్క ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల వాళ్ళకు తీసుకుంటే ఈ వారమంతా కూడా సానుకూల గ్రహ గతులనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగ కొత్త ఉద్యోగ ప్రయత్నాలనేవి మీకు ఫలవంతమవుతాయి. మీరు ఏ ప్రయత్నం చేసినా దాంట్లో దాంట్లో సఫలీకృతమవుతారు. ఈ వారమంతా కూడా ఆరోగ్యపరంగా కూడా మంచిగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉన్నది. మానసికంగా ఉన్నటువంటి కొంత చింతన అనేది ఏవైతే ఉందో అది ఈ వారం కొంత దూరమైపోతూ ఉంటుంది. వృత్తి వ్యాపారంలో కూడా మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలను అమలుపరచడం వల్ల మీ యొక్క పురోభివృద్ధి అనేది ఈ వారం చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు మీకు ఫలవంతమవుతాయి. ఈ వారంలో బంధువులు, స్నేహితులు సహాయ సహకారాలు అనేవి మీకు ఈ వారం లభిస్తాయి. కుటుంబంలో కూడా మంచి అవసరాలు అనేవి మీకు కనిపిస్తూ ఉంటాయి. మంచి కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఇంట్లో, వైవాహిక జీవితంలో మరియు మీ బంధుమిత్రుల్లో, మీ పిల్లల విషయంలో కూడా కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాల్ని అమలుపరుస్తారు. మరియు ముఖ్యంగా తీసుకుంటే వీళ్లకు ఖర్చు అనేది కొంత అధికమయ్యే అవకాశాలు అయితే ఈ వారం గోచరిస్తూ ఉన్నాయి. కానీ వచ్చిన ధనం వచ్చినట్టు ఖర్చు అవుతూ ఉంటుంది. కాబట్టి దేనికి చేయాలి, దేనికి ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టకూడదనేది కొంత ఆలోచించి నిర్ణయాలైతే మీరు తీసుకుంటే చాలా మంచిది. ఎక్కువగా అప్పులు చేసే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీ యొక్క మాట పట్టింపుల వల్లనే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. పిల్లల ఎదుగుదల విషయంలో మాత్రం ఒక నిర్ణయానికైతే వస్తారు. ఈ వారంలో మానసికంగా ఆనందమైతే కలుగుతూ ఉంటుంది. కుటుంబంలో అన్యోన్యత కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు చాలా మంచి కాలము ఈ వారము. వాళ్ళు ఎంత మంచిగా చదివితే అంత ఉన్నత స్థితికి ఈ వారం చేరుకుంటారు. అనవసరమైనటువంటి తగాదాల జోలికి మాత్రం పోకండి. ఏ విషయంలో కూడా మధ్యవర్తి విషయంలో పోతే మాత్రం కొంత ప్రతికూల ఫలితాలైతే ఈ వారం గోచరిస్తున్నాయి మిథున రాశి వాళ్ళకు. విదేశీ యానాలు కొంత మందగించే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇరుగు పొరుగు వారితో సఖ్యత అనేది కొంత సామాన్యంగా ఉండే అవకాశం మిథున రాశి వాళ్ళకు గోచరిస్తుంది. కాబట్టి మిథున రాశి వాళ్ళు ఈ వారం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య రెండు.